కొండ దగుల్బాజీ దందా, కాంట్రాక్టర్లను బిచ్చగాళ్లను చేసిన ద్రోహి, పిలిచి మరీ మోసం చేసిన పాపి, పేదల బతుకులతో ఆటలాడుకున్న దుర్మార్గుడు, కుటుంబాలలో చిచ్చు పెట్టిన నీచుడు, హాయిగా సాగుతున్న జీవితాలను వీధిపాలు చేసిన స్వార్థపరుడు, నిత్యం నీతులు చెప్పే నయవంచకుడు, కష్టం చేసిన వారి ఉసురు పోసుకున్న కర్కోటకుడు, నమ్మించి మోసం చేసిన నయవంచకుడు, పార్లమెంటు సభ్యుడై ఉండి అన్యాయానికి ఒడిగట్టిన పాపాత్ముడు. ఈ తిట్లన్నీ బాధితుల కడుపు మంటలు. బిల్లులు అడిగితే.
విన్నావా కొండ విశ్వేశ్వరరెడ్డి, నీకు లక్షల మెజార్టీ వస్తుంది, లక్షల మెజార్టీ వస్తానని జబ్బలు తరుచుకున్నటువంటి కొండ విశ్వేశ్వరరెడ్డి ఈ రాష్ట్రంలో సబ్ కాంట్రాక్టర్గా వెలిగేటువంటి పేద కుటుంబాలు ఎంతో మంది బిజినెస్లో ఎదగాలని నిన్ను నమ్ముకొని వచ్చి నీ తాన పనిచేసిన పాపానికి బిల్లులు చెల్లించక వాళ్ళని బెదిరిస్తూ నీ ఆగడాలను, నీ రౌడీలను, నీ గుండాయుజాన్ని ప్రదర్శించిన సీరు ఇలా ప్రజల్లోకి బట్టబయలు అవుతా ఉంది. నీలాంటి వ్యక్తి ఈ విధంగా నయవంచన చేసిండంటే ఇలా ప్రజలు నమ్మకపోవచ్చు. కానీ వాస్తవంగా ఈ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కొండ విశ్వేశ్వరరెడ్డి వరకు చేరే వరకు పంపాలి. ఎందుకు ఈ కొండ విశ్వేశ్వరరెడ్డి ఎంపీలలో అత్యంత కోటీశ్వరుడు అయినటువంటి కొండ విశ్వేశ్వరరెడ్డి ఎందుకు సబ్ కాంట్రాక్టర్ల యొక్క కడుపు కొడతా ఉన్నాడు? ఎందుకు వాళ్ళ జీవితాలతో ఆడుకుంటా ఉన్నాడు? ఎందుకు వాళ్ళ కడుపులు కొట్టి ఈయన బతకాలనుకుంటున్నాడు? ఎందుకు ఇంత నీచానికి ఒడిగడుతున్నాడు కొండ విశ్వేశ్వరరెడ్డి అనేది ప్రజలు ఆలోచించాలి. రేపు పార్లమెంట్లో బీజేపీ నుంచి పోటీ చేస్తున్నటువంటి, చేవెళ్ళ పార్లమెంట్లో బీజేపీ నుంచి పోటీ చేస్తున్నటువంటి కొండ విశ్వేశ్వరరెడ్డి ఖబర్దార్ అని చెప్పి చేవెళ్ళ ప్రజలు ఎదురు తిరిగే వరకు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇలా నువ్వు ఎవరెవరైతే సబ్ కాంట్రాక్టర్ను మోసం చేసి వాళ్ళ కడుపు కొట్టి వాళ్ళ చా వాళ్ళు కూలి బతుకులు బతుకుతా ఉన్నారట, వాళ్ళు బిచ్చగాళ్ళుగా మారిపోయి ఇలా అడుక్క తిన పొజిషన్కి మార్చినటువంటి కొండ పాపాలు బయటకు వస్తే నీ జీవితంలో నువ్వు ఎంత కోటీశ్వరునివైనా, నువ్వు ఎంత మునగానివైనా, నువ్వు నీ ప్రజల చేతుల్లో చిత్తు అయిపోక తప్పదు. ఎట్టి పరిస్థితుల్లో ఈ వీడియోకి నువ్వు వివరణ ఇవ్వాలి. నిజమైనటువంటి ఎవరైతే నీ తాన పనిచేసారో సబ్ కాంట్రాక్టర్ వాళ్ళు ఆదుకొని వాళ్ళ బతుకులో బాగుపరచాలి. లేకపోతే చేవెళ్ళే ప్రజలు చిత్తు చిత్తుగా కొండ విశ్వేశ్వరరెడ్డిని ఓడిస్తారు. ఒక్క ఎమ్మెల్యే కూడా లేని కొండ విశ్వేశ్వరరెడ్డి గెలుస్తానని గాంభీర్యం పలుకుతా ఉన్నాడు. ఇవాళ పేద ప్రజల సొమ్ము, ఇవాళ సబ్ కాంట్రాక్టర్లకు సొమ్ము దోసుకొని ఇవాళ పీకల దాకా మెతికిన కొండ విశ్వేశ్వరరెడ్డి నువ్వు అత్యంత కోటీశ్వరుడు అయితే సరిపోదు. ఇవాళ నీ కాంట్రాక్టర్ల యొక్క కడుపును కొట్టి నువ్వు బతికితే నిన్ను మనిషి అనరు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ యొక్క వాళ్ళని పిలిచి వాళ్ళతోని నా డబ్బులు ముట్టినాయని చెప్పిస్తావా, లేదంటే చిత్తు చిత్తుగా చేవెళ్ళలో ఓడిపోతావా నువ్వే తేల్చుకోవాలని చెప్పి ఖచ్చితంగా వివరణ వచ్చే వరకు ఇది ఈ వీడియోను షేర్ చేయండి. వాస్తవాలు, అనేకమైన వాస్తవాలను ఇంకా మాట్లాడాలంటే సబ్ కాంట్రాక్ట్ సిద్దిపేట, నల్లగొండ, హైదరాబాద్ ప్రాంతంలో పనిచేసేటువంటి సబ్ కాంట్రాక్టర్లకు ఆయన కంపెనీలకు సబ్ కాంట్రాక్టులు ఇచ్చి వాళ్ళు పనులు పూర్తి చేసిన తర్వాత డబ్బులు ఎగ్గొట్టి బెదిరింపులకు గురి చేస్తున్నటువంటి కొండ విశ్వేశ్వరరెడ్డి గుండాలు బెదిరిస్తూ ఉన్నారట. ఇది సమాజంలో మంచి పద్ధతి కాదు. ఒక ఎంపీగా వెలగబెట్టాలనుకున్న నువ్వు సబ్ కాంట్రాక్టర్ల యొక్క పొట్ట కొట్టడము నీకు ఎంతవరకు తగునని చెప్పి ఏవిఎం ఛానల్ ప్రశ్నిస్తూ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ నువ్వు వాళ్ళని పిలిచి ఓదార్చి వాళ్ళ డబ్బులు చెల్లించాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం.